ఈ మధ్య కాలంలో యువత ఉద్యోగాల కన్నా ప్యాషన్కు తగ్గట్టుగా వ్యాపారాలు ఎంచుకొని అందులో రాణిస్తున్నారు. అందులోనూ ప్రజలకు అవసరమయ్యే ఎప్పుడూ అందుబాటులో ఉండే వ్యాపారాలు చేస్తున్నారు. మహానగరాల్లో ఆదరణ పొందే వ్యాపారాలను చిన్న చిన్న జిల్లాల్లో ఉండే ప్రజలకు పరిచయం చేస్తూ వ్యాపారంలో అద్భుతంగా రాణిస్తున్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనికి చెందిన ప్రవీణ్ అనే యువకుడు తన బీటెక్ పూర్తి చేసిన తర్వాత కొన్నాళ్ల పాటు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశాడు. సాఫ్ట్వేర్గా వచ్చే జీతం సంతృప్తిగానే ఉన్నప్పటికీ వ్యాపారంలో మరో 10 మంది యువకులకు ఉద్యోగం కల్పించాలనే లక్ష్యంతో డెలివరీ అనే యాప్ తయారు చేసి ఆ యాప్ ద్వారా ఇంట్లోకి అవసరమయ్యే ఏ వస్తువైనా సరే ఆర్డర్ చేసిన వారికి ఇంటికి నేరుగా డెలివరీ చేస్తున్నారు. ఆ యాప్ పేరు లాజిస్టిక్స్. ప్రస్తుత కాలంలో ఇంట్లో ఉంటున్న వారంతా ఏదో ఒక జాబ్ లేదా వ్యాపారాల్లో బిజీగా ఉంటున్నారు. వండుకొని తినడానికి, పిల్లలకు లంచ్ తయారు చేసి పంపించడానికి, ఎన్నో మన అవసరాల కోసం మార్కెట్లోకి వెళ్ళేందుకు సమయానికి వెచ్చించే అంత ఉండట్లేదు. అలాంటి వారి కోసం ఈ వీళ్ళు చేసే యాప్ బాగా పనిచేస్తుంది. లేదా వాట్సాప్ ద్వారా మెసేజ్ చేసిన నిమిషాల్లోనే మీ వద్దకి ఆర్డర్ చేసిన ఎటువంటి వస్తువైనా తీసుకొస్తుంటారు.
సంస్థ మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే కంప్లీట్ డెలివరీస్ ఏది కావాలన్నా ప్రజలకు అందుబాటులో ఏది అవసరం ఉన్నా ఏ టైంలో అయినా సంబంధించి మనం వాళ్ళకి ఇవ్వడానికి ఎనీ టైం రెడీ ఉండడానికి ప్రస్తుతానికి మనం స్టార్ట్ చేసాం గోదావరిఖనిలో 6 నెలల క్రితం. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా 6 మంత్స్ నుంచి మనం రన్ చేస్తున్నాం ఈ సంస్థని. ప్రస్తుతానికి ఐదుగురున్న మన సంస్థ ప్రస్తుతానికి కరీంనగర్లో మరి మళ్ళీ మంచిర్యాలలో మనం సైమల్టేనియస్గా ఇదే సర్వీసెస్ని రన్ చేస్తున్నాము. సో యాప్ డెవలప్మెంట్ పరంగా కూడా వెళ్తున్నాము. కంప్లీట్ ఒక సర్వీసెస్కి సంబంధించి కంప్లీట్ ఐడియా రిలీజ్ అయ్యాక దాని తర్వాత మనం యాప్ డెవలప్మెంట్ కోసం వెళ్తున్నాము. యాక్చువల్గా కస్టమర్ మన దగ్గర ఎందుకు డెలివరీస్ అంటే ఏదైనా ఆర్డర్ ఇవ్వాలంటే మనకు ఎందుకు ఇవ్వాలి అనే కాన్సెప్ట్ ఏంటంటే, మేము కస్టమర్కి ఇచ్చే ప్రతి ప్రోడక్ట్ కస్టమర్ వెళ్ళి తెచ్చుకుంటే ఏ విధంగా అయితే ఆయన జాగ్రత్తగా పరిశుభ్రంగా హైజీన్ తీసుకోవడానికి ఆయన ట్రై చేస్తారో, అదేవిధంగా మేము వెళ్ళినా కూడా సేమ్ అదే కాన్సెప్ట్లో కస్టమర్ వెళ్తే ఏ విధంగా అయితే కస్టమర్ స్పెసిఫికేషన్స్, కస్టమర్ ఇంపార్టెన్స్ దేనికైతే ఎలా ఏ విధమైన ప్రోడక్ట్ సంబంధించి ఏ విధమైన ఇంపార్టెన్స్ ఇస్తాడో అదే ఇంపార్టెన్స్ తోటి నేను కానీ మా టీం అబ్బాయిలు కానీ వాళ్ళు ఆ డెలివరీ బాయ్స్ కానీ అదే కాన్సెప్ట్లో వాళ్ళు వెళ్తారు. సో మన దగ్గర ఉన్న మెయిన్ కాన్సెప్ట్ ఒకటి హైజీన్, రెండు క్వాలిటీ సజెషన్ కూడా మనం ఎక్కడైతే బాగుంటుంది ఏంటి అనేది కూడా మేము సజెస్ట్ చేయడానికి ఉంటుంది. మూడోది వచ్చేసి డెలివరీ ఛార్జ్ అనేది వాళ్ళకి చాలా రీజనబుల్ డెలివరీ ఛార్జ్ ఒకటి తీసుకుంటాము. సేమ్ కస్టమర్ ఏ విధంగా అయితే ఒక వెజిటేబుల్ కానీ ఒక ఫుడ్ కానీ ఏ విధంగా అయితే సెలెక్ట్ చేసి తీసుకుంటారో అదే కాన్సెప్ట్లో ప్రవీణ్ లాజిస్టిక్స్ నుంచి ఎవరు వెళ్ళినా, అది డెలివరీ బాయ్ అయినా ఎవరు వెళ్ళినా అదే కాన్సెప్ట్లో అంతే నీట్గా తీసుకోవడానికి మన మెయిన్ ఉద్దేశమే అది. కస్టమర్ ఏ విధంగా అయితే తీసుకొని సాటిస్ఫై అవుతాడో మనం కూడా అదే కాన్సెప్ట్లో తీసుకొని ఇవ్వడం దానికోసమే ట్రై చేస్తూ ఉంటాం. సో అది మెయిన్ థింగ్ ప్రవీణ్ లాజిస్టిక్స్ది. దగ్గర దొరికే సర్వీసెస్ మెయిన్గా ఇప్పుడు ప్రస్తుతానికి ఏ డెలివరీ ఛార్జ్ సర్వీస్లో అయినా ఫుడ్ అనేది మెయిన్. ఇప్పుడు ప్రస్తుతానికి ఫుడ్ అనేది బాగా మనకున్న ఆర్డర్స్లలో ఫుడ్ ఆర్డర్ ఫుడ్ అయితే హోమ్ మేడ్స్, ఇప్పుడు హోమ్ హౌస్ వైఫ్స్ అందరికీ ఏంటంటే ఒకటి డెలివరీ బాక్స్, డెలివరీ మన లంచ్ బాక్స్ అనేది ఒకటి ఇబ్బందిగా ఉంటుంది. లంచ్ బాక్సెస్ కూడా మన వాళ్ళు లంచ్ బాక్స్ అనేది మెయిన్ థింగ్ ఉంటుంది. మూడోది వచ్చి వాళ్ళ హౌస్ వైఫ్స్కి ఏదైతే ఇంట్లోకి సంబంధించిన వాషింగ్ మిషన్స్ అయినా, ఏసీస్ అయినా, మిక్సీ గ్రైండర్స్ అయినా వాటికి సంబంధించిన రిపేర్స్ అనేది మెయిన్గా ఉంటుంది. నాలుగు గ్రాసరీస్ కూడా మెయిన్ స్ట్రీమ్. అది కూడా మనకి ఫుడ్ తర్వాత గ్రాసరీస్ ఎక్కువ ఉంటుంది. సో వాళ్ళకి ఉద్యోగం చేశాను. దాని తర్వాత 2018లో మళ్ళీ ఇక్కడ లోకల్లో మనకు ఒక బిగ్ ఎంఎన్సీ కంపెనీలో మనము అసిస్టెంట్ మేనేజర్గా నేను స్టోర్స్ ఇన్ఛార్జ్గా నేను ఉన్నాను. దాని తర్వాత మనం ఓన్గా మనకు సంబంధించి ఏదో ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలని చెప్పి దీనికి సంబంధించి ప్రస్తుతానికి ఫస్ట్ ఒక 2 months గోదావరిఖనిలో మనం దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. 2 months తర్వాత మనకు ఒక కంప్లీట్ ఐడియా వచ్చాక దాని తర్వాత కరీంనగర్లో కూడా మినిమం ఒక ఇద్దరు డెలివరీ బాయ్స్ తోటి కరీంనగర్లో కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి గోదావరిఖనిలో మనకు 5 నుంచి 6 ఉన్నారు. సిక్స్త్ ఆప్షనల్గా ఒక అబ్బాయి కూడా పెట్టుకున్నాము. 5 ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డెలివరీస్ చేస్తారు. ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినా నేను కూడా వెళ్తాను, ఎందుకంటే సర్వీస్ని ఇంటరప్ట్ చేయడం బాగుండదు. కస్టమర్కి మనం ఖచ్చితంగా కమిట్మెంట్ తోటి ఇమీడియట్గా డెలివరీ ఇవ్వాలి కాబట్టి వాళ్ళు అడిగిన టైంకి. సో ఎక్కడ కూడా మన సంస్థకు సంబంధించిన వాళ్ళు ఎక్కడ కూడా డిలేలు చేయడం కానీ ఏది ఉండదు. ఆన్ టైం డెలివరీ కాన్సెప్ట్ మీద మనం తీసుకున్నాం దీన్ని. డిస్టెన్స్ బేస్డ్ డెలివరీ ఛార్జెస్ మేము తీసుకుంటాము. కంప్లీట్గా ఒక వాళ్ళు చెప్పిన ఆర్డర్ నుంచి ఎంత డిస్టెన్స్